ఫ్రెండ్స్, అను నేను విజయవాడ అయితే వచ్చామండి. ఎందుకంటే రేపు ఉపవాసం ఉన్న వాళ్ళందరికీ భోజనాలు పెడదామని అనుకుంది అను. సో అందుకోసం అని చెప్పేసి కూరగాయలు తీసుకుందామని విజయవాడ వచ్చాము. ఆల్రెడీ సరుకులు తీసుకుందామని సరుకులు తీసేసుకున్నాం. సరుకులు అయితే కట్టించేసాము. ఇప్పుడు కూరగాయలు తీసుకుందామని కేఆర్ మార్కెట్కి వచ్చాం. అంటే కాళేశ్వరం మార్కెట్ మార్కెట్ అయితే వచ్చాము కూరగాయలు తీసుకుందామని. ఇక్కడ లగేజ్ ఉంది కానీ చెప్పి నేను బండి మీద ఉన్నాను, బాగా వెయిట్ ఉంది. అను ఏమో అదిగోండి లోపలికి వెళ్ళింది, చూపిస్తాను. లోపలికి అయితే వెళ్ళింది అనమాట కూరగాయలు తీసుకోవడానికి. అదిగోండి అను అను మా వదిన. ఏం కావాలి బావా? ఎవరు లేకపోతే తెచ్చేసేయండి, మరి తెచ్చేసేయండి. అప్పుడు వచ్చేస్తారు కావాలన అరగా వచ్చారు. ఊరికే అన్నానులేండి, మళ్ళీ ఏదో ఎవరు లేకపోతే తెచ్చేయమన్నారు అది ఇది అని అంటారేమో. ఏందండి, ఇదిగోండి బయలుదేరుతున్నాము. తీసుకున్నావు బావా?
ఇంత దూరం తీసుకొచ్చి కనీసం ఒక ఛాయ్ కూడా ఇప్పియలేదు. మా అక్క దాని మీద చాలా తిడుతుంది, ఎంత పీస్ మొహోడే మీ ఆయన అంటుంది.
సరే అండి, తర్వాత చూస్తారుగా.
Hello friends, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను నిన్న అనుకున్నాను రోజా ఉన్న వాళ్ళందరికీ భోజనాలు, అది ఇవాళకి పోస్ట్ పోన్ అయిందని చెప్పాను కదా, ఎందుకనేది రీజను. సో ఈరోజు అయితే పెట్టుకుంటున్నాము. ఈ రోజంతా ఇల్లు క్లీనింగ్, వెజిటేబుల్ కటింగ్ వరకు ఈ వీడియోలో ఉండొచ్చు. ఇంకా కుకింగ్ వచ్చిన వాళ్ళకి భోజనాలు పెట్టినదంతా నెక్స్ట్ బ్లాగ్ అయితే మీతో షేర్ చేసుకుంటాను. బ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది చూడండి. మంచి మంచి విషయాలు మీతో షేర్ చేసుకుంటాను. అండ్ నా రొటీన్ వర్క్ కూడా ఇందులో అయితే షేర్ చేస్తాను. ఇప్పుడే మా సందులో ఉన్న రోజుదారులందరికీ పిలుపులు అయితే చెప్పేసి వచ్చానమాట. ఇలా భోజనాలు పెట్టుకుంటున్నాను వచ్చేసేయండి అని. అండ్ మనకు కూడా కౌంట్ తెలియాలి కదా, అందుకనే ఇంకెళ్ళి అందరికి పిలిచేసి కౌంట్ అయితే చూసుకొని వచ్చానమాట. ప్రతి రంజాన్కి రోజా ఉన్న వాళ్ళందరికీ మేమైతే భోజనాలు పెట్టుకుంటాము. ఒకవేళ పోయినసారి ఒక్కసారి భోజనాలు పెట్టుకోవడానికి అవ్వలేదన్నమాట. అప్పుడు నేను ఇంట్లోనే కబాబులు చేసి ఇంకా వాళ్ళకైతే పంచానమాట. అలా చేశాను. ప్రతిసారి అయితే భోజనాలే పెట్టుకుంటాను అనమాట. బంతి భోజనాలు ఇంట్లో చేయి కడిగిచ్చేసుకుంటాను అనమాట. చాలా చాలా పుణ్యం అండి అలా చేస్తే. మనకున్నంతలో ఏది చేయాలా చేయగలిగితే అది చేయొచ్చు అనమాట. నేనైతే ఇలా చేస్తూ ఉన్నాను. సో ఈసారి కూడా అలాగే అనుకొని కొత్త ఇంట్లో అయితే నలుగురితో చేయి అయితే కడిగిస్తున్నాం అనమాట. అందరికీ భోజనాలు కూడా పెట్టేసుకుంటున్నాము. ఇంకా నిజంగా ఎందుకో తెలియని నీరసం అయిపోతుంది, కానీ అన్ఎక్స్పెక్టెడ్గా చాలా వస్తానే ఉన్నాయి పనులు ఆటోమేటిక్గా. మనకు మాకైతే తెలియకుండానే చాలా బిజీ అయిపోతూ ఉన్నామన్నమాట.
మేము నిన్నే అయిపోవాల్సింది.
వేరే
వేరే వాళ్ళు హకీకా భోజనాలు పెట్టుకోవడం వల్ల అది నెక్స్ట్ డేకి అయితే షిఫ్ట్ అయిపోయింది అనమాట. మళ్ళీ ఒకసారిగా అని ఈ చివరి నుంచి మొదలు పెడితే వీధిలో ఆ చివరి వరకు అందరి ఇళ్ళకి వెళ్ళి ఎవరైతే ఉన్నారో ఉపవాసం వాళ్ళందరినీ రమ్మని అయితే ఇన్వైట్ చేసి వచ్చాను. తర్వాత నాగి అయితే బయట నుంచి టిఫిన్ తీసుకొని వచ్చారు. ఇంట్లో ఆల్రెడీ రాగి పిండి అవి చేసి పెట్టాను, జావా చేసుకొని తాగాల్సింది, కానీ కొంచెం ఓపిక ఉండదు అని చెప్పేసి ఇంకా టిఫిన్ తర్వాత కొంచెం జావా అయితే చేసుకొని తాగాను. తర్వాత తోమిన అంట్లు అయితే ఉన్నాయి, నిన్న కూడా సర్దలేదనమాట. ఆ బుట్ట ఈ బుట్ట ఉంటే మొత్తం అయితే అంట్లు సర్దేస్తూ ఉన్నాను. చక చక ఇంట్లో పనులు కంప్లీట్ చేసుకున్నాను అనుకోండి. ఇంకా సాయంత్రంకి వెజిటబుల్స్ కట్ చేసుకొని వంట స్టార్ట్ చేసేసుకొని వాళ్ళు వచ్చిన తర్వాత భోజనాలు వడ్డిస్తే టైం అనేది సరిపోతుంది అనమాట.
మోస్ట్లీ
మా ఇంట్లో మాకు సంబంధించిన అకేషన్ ఏదైనా లేకుంటే మాత్రం ఖచ్చితంగా వంటలు మేమే చేస్తాము, నేను నాగినే చేస్తాము. మాకు చెప్పాను కదండి మేము హోటల్ స్టార్ట్ చేసామని చెప్పేసి, ఇంక అప్పటి నుంచి అలవాటు అనమాట. ఆయన రైస్ ఒక్కటే చూసుకుంటారు, గోంగూర చట్నీ కానివ్వండి, కట్టా కానివ్వండి, చికెన్ కర్రీ కానివ్వండి, ఫ్రై కానివ్వండి, అవన్నీ నేను చేస్తాను అనమాట. ఓన్లీ రైస్ పలావ్ కానీ దమ్ దమ్ బిర్యానీ కానివ్వండి రెండు ఆయన చేసుకుంటారనమాట. అలాగే ఈరోజు కూడా అదే ప్లాన్ అనమాట. మా తోటి కోడళ్ళ వాళ్ళని కూడా పిలిచాను, వాళ్ళు కూడా వస్తున్నారు. నిన్న ఆల్రెడీ పెద్దక్క ఉన్న చిన్నక్క నడిపక్క చిన్నక్క వాళ్ళిద్దరు వచ్చేసి అల్లం చిన్నులపాయలు అయితే ఒలిసి ఇచ్చేసారు. ఇంకా నేను నాగి అయితే స్టవ్ అది పాతదండి, మా హోటల్ అప్పుడు తీసుకున్న స్టవ్ అనమాట. డేక్షాలు అయితే మాకు ఇంట్లోనే ఉన్నాయి. సో ఈ స్టవ్ పనిచేస్తుందా లేదా అని చెప్పేసి ఆయన నేను చెక్ చేస్తూ ఉన్నాం అనమాట. చాలా డేస్ అయిపోయింది, చాలా ఇయర్స్ అయిపోయింది, డేస్ కూడా కాదు. మరి మంట సరిగ్గా వస్తుందో లేదో అని మొత్తం అయితే చెక్ చేస్తూ ఉన్నారనమాట. పెద్ద మంట రావట్లేదు, సన్నగానే వస్తుంది. సో కొంచెం కదిలిచ్చేసి ఆ బర్నర్లో మూసుకుపోయి ఉంటాయి కదా అవంతా కదిలిచ్చేసి మంట అయితే పెద్దదిగా వచ్చేలాగా చేసుకున్నాం అనమాట. అన్ని అరేంజ్మెంట్స్ అయితే చేసాము. బయటే వండే ప్లాన్ చేస్తున్నాము, ఎండ ఎక్కువగా ఉంటుంది కదా, సో అందుకే కొంచెం లేట్గానే చేద్దామని చెప్పేసి మొత్తం అయితే రెడీ చేసుకుని పక్కన పెట్టేసుకున్నాము. ఇంకా ఇడిచిన బట్టలు కూడా ఉంటే ఉండొద్దని చెప్పేసి గబగబా రెండు ట్రిప్పులు బట్టలు కూడా ఉతికేసాను అనమాట. పొద్దున ఒక ట్రిప్ ఆరేసాను ఆల్రెడీ, ఇది సెకండ్ ట్రిప్ అనమాట. పైన ఆరేస్తున్నాను. బట్టలు ఆరేయడానికే మంచిగా మనకి స్లాబ్కి ఇట్లా ఏమంటారు పైకి రోప్స్ వస్తాయి కదండి, అలాంటిది అయితే ప్లాన్ చేస్తున్నాను. సో నాగి ఏమో ఇక్కడ పైన కడతా అన్నారు, నేను పైన వద్దు కిందనే సందులో అలా ప్లాన్ చేయమని చెప్పేసి అడిగాను అనమాట. చూస్తా అన్నారు. సో అదొక్కటి చేంజ్ చేసుకుంటే బట్టలు ఆరేసుకోవడానికి కొంచెం ఇబ్బంది ఉండదన్నమాట. ఇది ఒక్కటే కిందికి పైకి తిరగడం అనేది కొంచెం ఇబ్బందిగా ఉంది. ఈ నాలుగు రోజులేలేండి, ఏదన్నా ఒక అకేషన్ రావడము, ఆ రెండు రోజులు మూడు రోజులు బట్టలు ఉతుక్కుపోవడము, తర్వాత రోజుకి అవి చాలా ఎక్కువైపోవడము, ఉతకడం, అవన్నీ మడత పెట్టడం అనేది పెద్ద అనమాట.
టాస్క్.
సో ఇంకా ఇవన్నీ అయితే ఉతికేసాను, ఇవైతే ఆరబెట్టేస్తున్నాను. ఇవి తీసేటప్పుడే చక్కగా అప్పటికప్పుడు మడత పెట్టేస్తే కొంచెం ఈజీగా ఉంటుందన్నమాట. బట్టలు మడత పెట్టేసిన తర్వాత నిన్న ఈవినింగ్ నేను పలావ్ చేశాను. సో ప్రిన్స్ అమ్మ అడుగుతానే ఉందని చెప్పాను కదండి, సో తను అడుగుతూ ఉంటే ఇంకా పలావ్ అయితే చేశాను. అది కొంచెం రాత్రి తినంగా ఉంటే అదైతే వేడి చేశాను అనమాట, చికెన్ కర్రీ ఉన్న అది. ఇంకా మధ్యాహ్నం అయిపో వచ్చింది. ఇంకా అక్క వాళ్ళు అయితే వచ్చేసారు. చిన్నులపాయలు, అల్లము, కూరగాయలు, కొత్తిమీర, పుదీనా ఇవన్నీ చేయడం అయితే జరిగిందనమాట. ఈ అల్లం చిన్నులపాయలు అనేది నిన్నే తీశారు, నేను ఆ క్లిప్ నిన్న యాడ్ చేయలేదని చెప్పేసి ఇందులో అయితే యాడ్ చేశాను అనమాట. మిక్సీ పట్టడం కూడా నిన్నటితోనే కంప్లీట్ అయిపోయింది. అల్లం వెల్లుల్లి పేస్ట్ నిన్న కంప్లీట్ అయిపోయింది కాబట్టి ఈరోజు పండ్లు కూడా చాలా తొందరగా అయిపోయాయి అనమాట. ఇదిగోండి ఉల్లిపాయలు, టమాటాలు, సొరకాయ, పచ్చిమిరపకాయలు, పుదీనా, కొత్తిమీర ఇలా అన్నీ ముగ్గురం కలిసి అయితే చేసుకున్నాం. పెద్దక్క అయితే వర్క్కి వెళ్ళిపోయారు. సాయంత్రం ఒక టూ అవర్స్ అలా పర్మిషన్ తీసుకొని ముందుగానే వస్తా అన్నారు. ఈ లోపే వర్క్స్ అయితే కంప్లీట్ చేసేయాలని చెప్పేసి అనుకుంటున్నాం మేము ముగ్గురం, ఎందుకంటే ఆవిడ చేసుకొని చేసుకొని వస్తారు కదా అందుకని. ఇంకా చిన్న ప ఒక పక్కకి చింతపండు నానబెట్టేశాను, నువ్వులు కాజు కూడా నానబెట్టేశాను. చికెన్లో గ్రేవీకి చాలా బాగుంటుంది బాగుంటుంది అనమాట. అండ్ కట్టాకి చింతపండు, గోంగూర పచ్చడి. ఖచ్చితంగా చికెన్ పలావ్ ఉంది అని అంటే గోంగూర ఉంటే చాలా బాగుంటుంది. సో వాటన్నిటికైతే నేనైతే అరే అరేంజ్ చేసుకొని పెట్టుకున్నాను. ఇంకా నేను ఫ్రెష్ అయ్యి వచ్చిన తర్వాత మీకు అవన్నీ చూపించేశాను అనమాట. నేను నాకైతే వంటకాడ కూర్చుండిపోయాము, మేమిద్దరమే చేస్తూ ఉన్నాము. మాకు అందించడానికి ఇద్దరు అక్కలు అయితే ఉన్నారనమాట. అదే చెప్తున్నాను నేను డైరెక్ట్ వాయిస్ చెప్పేసి, చాలా ఇయర్స్ తర్వాత మళ్ళీ మేమిద్దరం కలిసి వంట చేస్తున్నాము అని చెప్పేసి చెప్పుకుంటు చెప్తున్నాను అనమాట డైరెక్ట్ వాయిస్తోని. నేను చూసుకోలేదు, పిల్లలు వెనకాల టీవీలో పాటలు పెట్టేశారు. సో అందుకని ఇంకా అది మ్యూట్ చేసేసి ఇంకా వాయిస్ అయితే నేను వాయిస్ ఓవర్ అయితే ఇస్తున్నాను అనమాట. నేనేమో కట్ట చేస్తున్నాను చిన్న స్టవ్ పెట్టేసుకొని, నాగేమో పెద్ద స్టవ్ మీద చికెన్ కర్రీ చేస్తున్నారు. గోంగూర ఏమో లోపల స్టవ్ మీదే వండేసాను అనమాట. ఆ బండ తీసుకొచ్చి బయట ఈ స్టవ్కి పెట్టేసుకొని ఇంకా నేను కట్ట ప్రిపేర్ చేస్తూ ఉన్నాను. సో నాగి ఏమో చికెన్ వండుతున్నారనమాట. చికెన్ అయిపోయింది, దాన్ని పక్కన పెట్టేసామంటే ఇంకా అన్నం పొయ్యి మీద వేసామనుకోండి, వాళ్ళు మంచిగా ఇఫ్తార్ టైంకి కొంత కొంతమంది ఇఫ్తార్ టైంకే వస్తారు, జస్ట్ రోజు అయిపోసుకొని వచ్చేసి అన్నం తినేసి వెళ్ళిపోతారు. కొంతమంది ఏమో ఈషా నమాజ్కి వచ్చేస్తారనమాట. సో అలా ఆ నమాజ్ కూడా చదువుకొని వచ్చి భోంచేసి వెళ్ళిపోతారు. సో చాలా చాలా డేస్గా వే వెయిట్ చేస్తున్నాను, అంటే లాస్ట్ డేస్కి చాలామంది ఉంటారనమాట. సో అందరూ వస్తారు అని చెప్పేసి ఇప్పటిదాకా వెయిట్ చేశాను, లేకపోతే స్టార్టింగ్లోనే పెట్టేసేదాన్ని. మొత్తానికైతే నేను అనుకున్న పని కంప్లీట్గా అయిపోయింది, చాలా హ్యాపీగా ఉంది. మొట్టమొదటిసారిగా మా కొత్త ఇంట్లో రంజాన్ దావత్ అయితే ఇస్తున్నాను, చాలా హ్యాపీగా ఉందన్నమాట. నేను ఎయిట్ కేజెస్ రైస్ వండామన్నమాట, సిక్స్ కేజెస్ చికెన్ కర్రీకి చికెన్ తీసుకొని వచ్చాము. సో బియ్యం కూడా నానబెట్టేసామన్నమాట. చికెన్ కూడా కడిగి ఇచ్చేసాను నాగీకి, ఇంకా ఆయన చికెన్ కర్రీ అయితే చేస్తూ ఉన్నారు. ఎంతమంది ఇవాళ రోజా ఉన్నారు? ఎవరైనా రోజా ఉంటే ఖచ్చితంగా కామెంట్ చేయండి. రోజా అంటే తెలియని వాళ్ళ కోసం చెప్తున్నాను, రోజా అంటే ఉపవాసం అండి. రంజాన్ నెలలో ఉపవాసం ఉంటారు చాలామంది. మేము ఉంటాము, సతామీ నుంచి ఉంటాము. సతామీ వచ్చేసి గురువారం నుంచి వెళ్ళి, నిన్న జాగ్ని రథ అంటే జాగారం అనమాట, నిన్న కూడా ఉన్నాం మేము జాగారము. సో సతామీ దగ్గర నుంచి వెళ్ళి నేను నాగి ఇంకా ఉపవాసం ఉంటాము. అప్పుడు ఉపవాసం ఉన్నప్పుడు డెఫినెట్లీ ఆ త్రీ డేస్ వ్లాగ్స్ కూడా మీతో అయితే షేర్ చేసుకుంటాను. ఇన్షాల్లా అది షూట్ చేయడానికైతే అవ్వాలి. సో మా ఇఫ్తార్ టైం కానివ్వండి, సెహ్రీకి మేము లేసి చేసుకునే కానివ్వండి, ప్రతిదీ అయితే మీ ముందుకు తీసుకొని వస్తాను.
ఖచ్చితంగా మీ దువాలో అయితే మమ్మల్ని గుర్తు చేసుకోండి. ఇంకా ఇంకా మంచిగా మా లైఫ్ అనేది లీడ్ చేయాలి, మేము ఒకరికి చెప్పే విధంగా అయితే ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అర్థమైంది అనుకుంటున్నాను నా ఇంటెన్షన్ ఏంటి అనేది. సో అదే అనమాట. చాలా హ్యాపీగా ఉన్నామండి మేము. సో ఇలాగే ఎప్పటికీ కలకాలం ఇలా ఉండాలని చెప్పేసి అయితే మమ్మల్ని దీవించండి. సో ఖచ్చితంగా దువాలో అయితే మమ్మల్ని అయితే తలుచుకోండి. చాలామంది వేరువేరుగా మాట్లాడారు, నేను రోజా ఉండట్లేదని చెప్పేసి. రీజన్స్ ఎవరి వాళ్ళకి పర్సనల్గా వాళ్ళ వాళ్ళకే తెలుస్తాయి, ఫేస్ చేసే వాళ్ళకే తెలుస్తాయి. ఎన్ని రీజన్స్ ఉన్నా దేవుడి గల ఉపవాసం ఉండడం చాలా మంచిది, మనకే మంచిది. ఉండమని చెప్పొచ్చు కానీ ఉండట్లేదని మాత్రం తిట్టొద్దు, ఒకరిని దూషించొద్దు, అది చాలా పాపం అనమాట. సో అదొక్కటే చెప్తున్నాను నేను అంతే. సో ఇంకా నాకు ఉండడం చాలా ఇష్టము, ఇలాంటి వాటిల్లో ఇన్వాల్వ్ అవ్వడం ఇంకా ఇష్టము. నేనే ముందుంటాను వాటిల్లో, కానీ టైం కొన్ని కొన్నిసార్లు మనం అనుకున్నట్లుగా అవ్వదు కదా, అంతే, అంతకుమించి ఏమీ లేదు. ఇంకా కట్ట ప్రాసెస్ కానీ, చికెన్ సిక్స్ కేజెస్ చికెన్ కానివ్వండి, ఎయిట్ కేజెస్ రైస్ కానివ్వండి, ప్రాసెస్ అంతా చెప్దాము, చూపిద్దాము, ఎవరైనా ఇంట్లో చిన్న చిన్న అకేషన్స్ ఉంటే వాళ్ళు చేసుకుంటారు, చూపిద్దామని చెప్పేసి అన్నాను. కానీ ఎందుకో ఇంకా ఆ టైం వచ్చేసరికి షూట్ చేసే టైంకి హడావిడి అయిపోయింది. కొన్ని ముక్కలు తీసి కొన్ని ముక్కలు ఆపేసి అలా జరిగిపోయింది అనమాట. ఎవరికైనా కావాలి అంటే మాత్రం డెఫినెట్లీ అడగండి. ఇలాంటివి మా ఇంట్లో జరుగుతూనే ఉంటాయి, ఇక ముందు ముందు కూడా డెఫినెట్లీ మీతో అయితే షేర్ చేసుకుంటాను. మ్యాగీ అయితే రైస్ సూపర్ అంటే సూపర్గా చేస్తారండి, భలే ఉండిద్ది. చూసారు ఆనియన్స్ అంతా మంచిగా ఫ్రై అయిన తర్వాత ఆయన అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నారు. సో సారీ కర్రీ చేస్తున్నారు ఆయన, మంచిగా చేస్తారు ప్రతిదీ కూడా మంచిగా నూనెలో వేగనిస్తారనమాట. వేగిన తర్వాతే మిగిలిన నెక్స్ట్కి వెళ్ళిపోతారు. నేనైతే మగ్గిన తర్వాత వెళ్తాను, ఆయన వేగనిస్తారనమాట. అందుకే కొంచెం ఆయన చేసేవన్నీ మంచిగా టేస్ట్ వస్తూ ఉంటాయి, మనకు కొంచెం గబగబ కావాలని ఆరాటం ఎక్కువ అనమాట. సో అలా ఇక ఇదైతే కట్టా చేస్తున్నాను. శనగపప్పు మంచిగా ఉడకపెట్టేసి మిక్సీ పట్టేసాను, దాంట్లోకి చింతపులుసు అయితే పోసి చేస్తూ ఉన్నాను. నేను హలీము త్రీ ఇయర్స్ బ్యాకే చేశానండి. హలీం చేయమని చాలామంది కామెంట్ చేశారు. సో కుదిరితే ఆ వీడియో అయితే రేపు నేను కమ్యూనిటీలో పోస్ట్ చేస్తాను, ఎవరైనా చూసి చేయాలనుకుంటే చేసుకోండి. చాలా ఈజీ ప్రాసెస్ అండ్ ఇంట్లోనే చేసుకుంటాం కాబట్టి చాలా హెల్దీ, చాలా హైజీన్గా ఉంటుంది. ఖచ్చితంగా ట్రై చేయండి. రేపు కమ్యూనిటీలో అయితే హలీంది పోస్ట్ చేస్తాను, డెఫినెట్లీ చూడండి. ఇంకోటి షీర్ కుర్మా కూడా అడిగారు, డెఫినెట్లీ చేస్తానండి. షీర్ కుర్మా అయితే నేను ఇప్పటివరకు చేసి వీడియోలో చూపించలేదు, మేము చేసుకొని తిన్నాము. చోబా ఉంటుంది, చోబా కూడా రంజాన్ నెలలో చాలా స్పెషల్ రెసిపీ అనమాట. చోబా ఏంటి అంటే కొంచెం డ్రై ఫ్రూట్స్తో చేస్తాం కాబట్టి ఇప్పుడు రోజా ఉండే ఉపవాసం ఉండే వాళ్ళకి ఆ చోబా కూడా కొంచెం తింటే హెల్తీ అనమాట. అండ్ రంజాన్ పండుగ రోజు కూడా సేమియాతో పాటు ఈ చోబా కూడా నంజుకొని తింటారు. సో అది కూడా ఎలా ఏంటి అనేది కూడా మీతో షేర్ చేసుకుంటాను. కుదిరితే రేపో ఎల్లుండో ఆ వీడియో అయితే పోస్ట్ చేయడానికి ట్రై చేస్తానండి. అండ్ నేను రంజాన్ నెలలో చాలా ఫేమస్ అండి మాకు బంజా సెంటర్, అక్కడికి కూడా వెళ్ళి ఫుడ్ కూడా టేస్ట్ చేసాం, హలీం కూడా తిన్నామన్నమాట. సో అది కూడా చిన్న షార్ట్ అయితే తీసాను నేను, డెఫినెట్లీ ఆ వీడియో కూడా పోస్ట్ చేస్తాను. సో ప్రతి సంవత్సరం అలా మా విజయవాడలో పంజా సెంటర్ చాలా స్పెషల్.
వెళ్తూ ఉంటాను ప్రతి సంవత్సరము. సో అలాగే ఇప్పుడు కూడా వెళ్ళాను అనమాట. రీసెంట్గానే ఒక టూ డేస్ బ్యాక్ ఏమో వెళ్ళాను. సో అక్కడ వెళ్ళినప్పుడు ఏం తిన్నాము, ఎలా ఉంది ఏంటనేది కూడా నెక్స్ట్ వ్లాగ్లో మీతో అయితే షేర్ చేసుకుంటాను. ప్రతిదీ జరుగుతుంది కానీ మీ ముందు దాకా రావడానికి చాలా టైం పడుతుంది అనమాట. అంతే, నాకు తెలియకుండానే నేను చాలా చాలా బిజీ అయిపోతున్నాను, టైమే దొరకట్లేదు. నేను ఎన్ని వీడియోస్ ఎడిట్ చేయాల్సినవి ఉన్నాయంటే షార్ట్స్ కూడా మా గృహప్రవేశం దగ్గర నుంచి ఈ రోజు వరకు ప్రతిదీ కూడా నేను షార్ట్ కూడా షూట్ చేసుకున్నాను. అవన్నీ ఎడిట్ చేసుకోవాలి, వాయిస్ ఓవర్లు ఇవ్వాలి, అవి పోస్ట్ చేసుకోవాలి, ఎంత పని ఉందో తెలుసా అండి. కానీ అవనే అవ్వట్లేదు. మొన్న ఒకరోజు లైవ్ పెట్టానంటే రెండు రోజులు రెస్ట్ ఇస్తున్నాను దానికి, అంటే గ్యాప్ ఇస్తున్నాను. సో అలా అయిపోతుంది అనమాట తెలియకుండానే. మళ్ళీ రేపు లైవ్ పెట్టాలి. రేపు లైవ్ పెట్టాక రేపు ఎవరైనా తీసుకుంటే అవన్నీ ఎల్లుండి కల్లా డిస్పాచ్ డిస్పాచ్ చేసేయాలి. ఇంకా తర్వాత నుంచి వెళ్ళి పండగ ఆర్డర్స్ అయితే తీసుకోవడానికి లేదు. ఒకవేళ డెలివరీ అనేది డిలే అయిపోతే ప్రాబ్లం అవుతుంది కదా, పండగకి తీసుకుంటారు కాబట్టి. అందుకే రేపైతే లైవ్ పెట్టేసి ఎల్లుండి డిస్పాచ్ చేసేస్తాను. ఎవరైనా బుక్ చేసుకోవాలంటే బుక్ చేసుకోండి. ఇంకా ఎవరికన్నా మన క్లాతింగ్ బిజినెస్ గురించి తెలియకపోతే ఇక్కడ చెప్తున్నాను. మనమైతే క్లాతింగ్ బిజినెస్ కూడా చేస్తున్నాము. పండగకి మంచి మంచి డ్రెస్సెస్, శారీస్ తీసుకొని వచ్చాను. ఎవరికైనా కావాలంటే వాట్సాప్ నెంబర్ అయితే పెడతాను, కుదిరితే మన ఛానల్లో అనునాయి ఛానల్లో కూడా చూడండి, లైవ్లు కూడా పెడతా ఉంటాను. అప్ టు ఫైవ్ ఎక్స్ఎల్ వరకు నేను డ్రెస్సెస్ అనేవి తీసుకొస్తూ ఉంటాను అనమాట. ఆ ఫైవ్ ఎక్స్ఎల్ అనేవి బయట దొరకడం కొంచెం కష్టం కదా, తిరిగి తిరిగి తీసుకొని ఉంటారు. సో ఇక్కడైతే మీకు కొంచెం ఫోన్లోనే కూర్చొని హ్యాపీగా షాపింగ్ అనేది చేసుకోవచ్చు. చాలా రీజనబుల్ అండ్ మంచి క్వాలిటీవి. మీకు ఇంకా డౌట్గా ఉంటే మీరు మీరు ఇక్కడ మెసేజ్లోనే అడగొచ్చు. తీసుకున్న వాళ్ళు చాలామంది ఉన్నారు మన సబ్స్క్రైబర్స్, వాళ్ళే మీకు రిప్లై ఇస్తారు. క్వాలిటీ ఎలా ఉంది, ఏంటి, డెలివరీ ఎలా ఉంది అనేది ప్రతిదానికి వాళ్ళే రిప్లై ఇస్తారు. సో మీరు హ్యాపీగా ట్రస్ట్ చేసి షాపింగ్ అనేది చేసుకోవచ్చు అనమాట. ఇదండి ఇవాళ వీడియో. ఎలా అనిపించిందో ఏంటో ఖచ్చితంగా కామెంట్ చేయండి. వీడియోకి అయితే లైక్ చేయండి. ఖచ్చితంగా ఏదో ఒకటి కామెంట్ అయితే చేయండి. హార్ట్ సింబల్ కానీ స్మైల్ సింబల్ కానీ పెట్టేసి మమ్మల్ని అయితే సపోర్ట్ చేయండి. Thank you thank you so much అండి ఎండ్ వరకు చూసినందుకు. బాయ్.